Hi for hundred T V subscribers and viewers also. ఆంధ్రప్రదేశ్లోని జైలు శాఖలలో మనకైతే కొన్ని ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నట్టుగా ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ మనకి ఈ యొక్క జైలు శాఖలో ఉద్యోగాలు చూసుకుంటే ఇక్కడ మనకి కౌన్సిలర్స్, అలాగే నర్సులు, అలాగే వార్డు బాయ్స్ పోస్టులు అయితే ఇక్కడ ఖాళీగా ఉన్నాయి. వీటికి అర్హత చూసుకుంటే మనకి ఎనిమిదో తరగతి నుంచి గ్రాడ్యుయేషన్ వరకు అందరూ కూడా అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే ఇక్కడ మనకి కల్పించడం అయితే జరిగింది. ఇందులో వచ్చేసి జీతాలు మనకి పదివేల నుంచి ముప్పై వేల వరకు అయితే మనకి జీతాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇవి ఏ ఏ జిల్లా నుంచి వచ్చాయి, అలాగే అన్ని జిల్లాల వారు అప్లై చేసుకునే అవకాశం ఉందా లేదా, లేకపోతే కొన్ని జిల్లాల వారు మాత్రమే అప్లై చేసుకోవచ్చా అనే పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే మన ఛానల్కి అయితే ఇప్పుడే ఫస్ట్ టైం విజిట్ అయినైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat గ్రూప్స్లలో కూడా జాయిన్ అవుతుందండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. అలాగే మన ఛానల్ సంబంధించి మీరు ఎలాంటి జాబ్స్ కోసం, ఎలాంటి పోస్టుల కోసం మీరు ఎదురు చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే మీరు తెలియచేయండి. వాటికి సంబంధించి అప్డేట్ రాగానే మనం మన ఛానల్ అయితే ముందుగా తెలియచేయడానికి అయితే ప్రయత్నం చేస్తుంటాము. సో ఇక ఈరోజు వచ్చిన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ జైలు శాఖలలో ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ smart jobs info dot com అని. సో ఈ యొక్క ఈ స్మార్ట్ జాబ్స్ ఇన్ఫో డాట్ కామ్ సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని పదమూడు జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో ఇక్కడ మనం చూసుకుంటే ఇది అఫీషియల్ నోటిఫికేషన్ అనమాట ఇది. So office of the deputy inspector general of prisons Guntur range Tadepalli నుంచి మనకి యొక్క నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. The superintendent central prisons Kadapa and Nellore are requested to arrange for publication of the notification in the local newspapers and to give wide publicity among the local government officers, employment exchange, universities and other concerned institutes Instructions etcetera అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోని కడప మరియు నెల్లూరు జిల్లాల్లో ఈ జైలు శాఖలలో ఈ యొక్క డి అడిక్షన్ సెంటర్స్లలో ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. It's it is submitted that the notification for the temporary engagement of the following post at the de addiction centers of the central prisons, అంటే సెంట్రల్ జైలు శాఖలలో Kadapa and central prison Nellore in enclosed herewith with the with a request to publish the same in leading Telugu and English daily newspapers of Andhra Pradesh. Project coordinator, అలాగే account cum clerk part time, counsellor, social media sorry social worker, psychologist, community worker, అలాగే నర్సు మేలు, వార్డ్ బాయ్, అలాగే peer education. Further it is requested to the notified may be published by ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. సో ఈ యొక్క Government of Andhra Pradesh Prisons Department నుంచి ఈ యొక్క నోటిఫికేషన్. సో ప్రాజెక్ట్ కోఆర్డినేటర్కి వచ్చేసి మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో పాటు sorry graduate with three years experience ఉండాలి. Institutes organization working in the field of drugs and professional possessing working knowledge of computers. Kadapa ఒకటి, నెల్లూరు ఒకటి, ముప్పై వేలు అయితే పర్ మంత్లీ జీతంగా అయితే ఉంటుంది. ఇక్కడ account cum clerk part time, graduate with knowledge of accounts and working knowledge of computers ఒకటి కడపలో మరియు ఒకటి నెల్లూరులో పద్దెనిమిది వేల సాలరీ. అలాగే కౌన్సిలర్స్ లేదా social worker, psychologist, community worker, ఇది వచ్చేసి graduate in social science, preferably in social work, psychology with one to two years of experience in field the and should have knowledge of the English as well as one regional language. Preference shall be given to the person holding a certificate of training course in de addiction counselling from recognized institute. రెండు పోస్టులు కడపలో, రెండు పోస్టులు నెల్లూరులో ఉన్నాయి. సో ఇరవై ఐదు వేల శాలరీ అయితే ఉంటుంది. అలాగే nurse male, a qualified nurse with G N M లేదా B S c nursing degree should be willing to be trained by the agency as decided by M S G and E. ఒకటి నెల్లూరులో మరియు ఒకటి కడపలో అయితే ఉన్నాయి. ఇరవై వేల శాలరీ అయితే ఉంటుంది. అలాగే వార్డు బాయ్స్ ఎనిమిదో తరగతి పాస్ అయిన వాళ్ళు, ఈ ఎనిమిదో తరగతి తరగతి ఉన్న వాళ్ళు సరే ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ వర్కింగ్ ఇన్ హాస్పిటల్ లేదా హెల్త్ కేర్ సెంటర్స్లలో లేదా డి అడిక్షన్ సెంటర్స్లలో పనిచేసిన వాళ్ళకి ప్రిఫరెన్స్ అయితే ఇస్తామన్నారు. సో అందులో ఒకటి వచ్చేసి మన కడపలో, ఒకటి నెల్లూరులో ఉన్నాయి. పద్దెనిమిది వేల శాలరీ సారీ ఇరవై వేల శాలరీ అయితే ఉంటుంది. అలాగే peer education should be literate, at least చదవడం రాయడం వచ్చింటే చాలు. సో ఒక పోస్టు కడపలో, ఒక పోస్టు నెల్లూరులో ఉన్నాయి. పదివేల శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది పర్ మంత్కి. సో అలాగే క్యాండిడేట్స్ ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్న వాళ్ళు ఇరవై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. అలాగే with complete details should be sent by register post ద్వారా అయితే మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. సో అది కూడా ఎక్కడంటే Deputy Inspector General of Prisons, Guntur Range, Tadepalli, Kollis Residency, seventh lane seventh lane, Raja Rajeshwari Nagar, ఆశ్రమం Ashram Road, Tadepalli, Guntur district five double two five zero one or email to D I G prisons G N T at the rate Gmail dot com పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు లోపు మీరు యొక్క దీనికి కూడా మెయిల్ చేయొచ్చు, లేదా పోస్ట్ ద్వారా అయినా పంపించచ్చు అనమాట. The Director General of Prisons and Coordinator sorry Correctional Service the Andhra Pradesh Mangalagiri has to right to be cancel or modify the notification. ఈ మంగళగిరి ఏదైతే ఈ రేంజ్ సర్వీస్ ఉంటుందో General Prisons and Correctional Services వాళ్ళకి మొత్తం అధికారం ఉంటుంది. ఈ పోస్టులను క్యాన్సిల్ చేయొచ్చు, లేదా మళ్ళీ మోడిఫై చేసి ఎక్కువైనా భర్తీ చేయొచ్చు, తక్కువైనా చేయొచ్చు. సో ఇక్కడ తెలుగులో కూడా అయితే మీకు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కూడా మీరు చూసుకొని చదువుకోండి. సో నోటిఫికేషన్ రద్దు చేయడానికి, సవరించడానికి డైరెక్టర్ జనరల్ ఆఫ్ జైళ్ళు మరియు కన్వెన్షనల్ సర్వీస్ ఆంధ్రప్రదేశ్ వారికి మంగళగిరి హక్కు పూర్తిగా ఉందని అయితే చెప్పడం జరిగింది. సో ఇది మనకి ప్రస్తుతానికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు మరియు ఈ కడప జిల్లాలో వచ్చిన ఈ యొక్క నోటిఫికేషన్ అండి. దీనికి సంబంధించి అప్లికేషన్ కూడా అయితే మనకి అక్కడే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి కింద అయితే ఇవ్వడం జరిగింది. సో అక్కడ మీరు ఈ యొక్క అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకొని మొత్తం క్లియర్గా ఫిల్ చేసి ఈ యొక్క ఉద్యోగాలకు అయితే మీరు అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే మీరు ఏవైనా మిస్టేక్స్ అనేది చేశారంటే మాత్రం కనుక మీకు ఈ ఉద్యోగం వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. ఎందుకంటే మీరు డైరెక్ట్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. జస్ట్ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ లేకపోతే మెయిల్ ద్వారా అయినా కానీ మీరు అప్లై అయితే చేయొచ్చు. సో అప్లై చేసేటప్పుడు మాత్రం సర్టిఫికెట్లన్నీ ప్రాపర్గా మీరు వన్ బై వన్ అన్ని స్టడీ సర్టిఫికెట్లతో పాటు మీ tenth class, inter, whatever అక్కడ ఏది ఏ పోస్ట్కి అయితే ఏ ఏ పోస్ట్కి అయితే ఆ సర్టిఫికెట్లు అడిగారో వాటన్నిటిని కూడా మీరు అక్కడ ప్రాపర్గా అటాచ్ చేసి పోస్ట్ కానీ రిజిస్టర్ పోస్ట్ కానీ చేయండి. ఒకవేళ రిజిస్టర్ పోస్ట్ చేసే వాళ్ళు కనుక ఉంటే కనుక లాస్ట్ డేట్ వరకు అయితే వెయిట్ చేయొద్దు. అండ్ వీలైనంత వరకు స్పీడ్ పోస్ట్లోనే పంపించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒకవేళ ఒక రోజు అటు ఇటు హాలిడేస్ ఉన్నా ఏమున్నా సరే మీకు అక్కడ తొందరగా రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి ఉంటాయి. సో ప్లీజ్ ఇవి మనకి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క జైలు శాఖ నుంచి ఎనిమిదో తరగతి అర్హత నుంచి కూడా మనకి ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్ అండి. ఇలాంటి అప్డేట్స్ మీ జిల్లాలకు సంబంధించి కూడా మీకు కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి సంబంధించి WhatsApp group, Instagram, Telegram, share గ్రూప్స్లలో కూడా జాయిన్ అవుతుందండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అని చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. Thanks for watching.
We're rising, we're falling, we'll make it through. We're climbing.